వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ పన్నెండుకి అందరికీ కూడా స్వాగతం. ఇక ఈరోజు ఈ వీడియోలో మనం వాయుగుండం ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నెలల్లో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వర్షాలు పడటానికి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ముఖ్యంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో వాయుగుండం ప్రభావంతో అత్యధికమైన వర్షాలు మనం చూసుకుంటే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లా ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు అయితే మనమైతే ముఖ్యంగా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలలో వాయుగుండం ప్రభావంతో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్ నగరంతో పాటుగా నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు ఈ జిల్లాల్లో కూడా జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లో వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు, అక్కడక్కడ కొన్ని చోట్ల కొంచెం తీవ్రమైన నష్టం కూడా చూడటానికి అవకాశాలు అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అయితే ఉన్నాయి. ఇక అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలో మనం చూసుకుంటే రాయలసీమలోని కొన్ని ప్రాంతాలు అలాగే దక్షిణ కోస్తాలో ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో ముఖ్యంగా మనం చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అలాగే అన్నమయ్య, సత్యసాయి, అనంతపురం, కడప ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాల్ని విస్తారంగా చూడటానికి అవకాశాలు అయితే అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యలో అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వాయుగుండం ఏర్పడితే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక మిగిలిన రాయలసీమ జిల్లాల్లో కూడా వాయుగుండం ప్రభావంతో అక్కడక్కడ వర్షాలు చూడొచ్చండి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే మనకి జూలై, ఆగస్టు, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాలు, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో చాలా చోట్ల సూర్యుడు కనిపించకుండా రెండు నుంచి ఏడు రోజుల వరకు ఒక వాయుగుండం ఏర్పడితే వర్షాన్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఇది ఒక అంచనా మాత్రమే. రానున్న రోజుల్లో ఇంకాస్త క్లారిటీగా మీకు అప్డేట్ చేస్తాను. కానీ ప్రస్తుతం ఉన్న అంచనా ప్రకారం అయితే ఖచ్చితంగా మనకైతే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జూన్ నుంచి డిసెంబర్ మధ్యలో రెండు వాయుగుండాల నుంచి ఎనిమిది వాయుగుండాల వరకు ఏర్పడే అవకాశం ఉంది. ముఖ్యంగా మాత్రం విజయవాడ వరదలైతే వాయుగుండం ప్రభావంతో రెండు వేల ఇరవై నాలుగులో చూసాం. అలాగే ఈసారి కూడా గోదావరి జిల్లాలతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే కృష్ణా ఈ ప్రాంతాల్లో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా చాలా చోట్ల తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, హైదరాబాద్ ప్రాంతంలో వాయుగుండాల ప్రభావంతో విస్తారమైన వర్షాలు జూన్ నుంచి మనం చూసుకుంటే సెప్టెంబర్, అక్టోబర్ వరకు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అక్టోబర్ డిస్ మంచి డిసెంబర్ మధ్యలో దక్షిణ కోస్తా రాయలసీమలో పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది వాయుగుండం ప్రభావంతో ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నెలలో వర్షాలు పడే అవకాశం ఉంది, అలాగే ఎంత మేర పడే అవకాశం ఉంది అనే దాని గురించి clear cut update. Thank you అండి.